అందరికీ నమస్కారం. ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రమోటర్స్, బిల్డర్స్, ఓపెన్ ప్లాట్స్ చేసేవాళ్ళు, అదేవిధంగా ప్లాట్స్ కొనుక్కున్నటువంటి ఇంటి ఓనర్స్ కాబోతున్న అందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మా రెరా తరఫున అందరికీ తెలియజేస్తున్నాను. మా చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా మంచి వెసులుబాటు కల్పిస్తానికి అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గతంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి బిల్డర్స్ కావచ్చు, లేఅవుట్స్ చేసినటువంటి వాళ్ళకి కావచ్చు, ఎవరైతే అన్రిజిస్టర్డ్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, అంటే చట్టం మీద అవగాహన లేకపో కావచ్చు, ఇంకో రకం కావచ్చు, వాళ్ళందరికి కూడా ఏదైతే లేటుగా వస్తున్నందుకు ఫీజులు ఉన్నాయో దాన్ని 50% వరకు కన్సెషన్ ఇవ్వటం జరిగింది. అది మొన్న పెనాల్టీ రూపేణా 1-1-2026 నుంచి 31-3-2026 వరకు ఈ యొక్క పెనాల్టీ ఏదైతే ఉందో దాన్ని 50% తగ్గించడానికి సర్క్యులర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
పెనాల్టీ రూపేణ.
వెబ్సైట్లో ఉంది అది. కాబట్టి వాళ్ళందరూ త్వరగా మ్యాక్సిమం ఎవరైతే రిజిస్టర్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రిజిస్టర్ చేసుకోమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్యూపీఆర్స్ అంటాం, క్వార్టర్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్స్. మీరు ఏదైతే ప్రాజెక్ట్స్ కడుతున్నారో, లేఅవుట్స్ చేస్తున్నారో, 3 నెలలకు ఒకసారి మీ యొక్క ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, ఫైనాన్షియల్గా దానికి ఎంత ఉపయోగించాం, అట్లానే అంటే లోన్స్ కావచ్చు, ఏదైనా సరే వీటికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కావచ్చు, ఆర్కిటెక్చర్ కావచ్చు, మాకు ఫామ్స్ రూపేణా క్వార్టర్లీ రిటర్న్స్ సబ్మిట్ చేయాలి. ఆ రిటర్న్స్లో కూడా చాలామంది ఫైల్ చేయకుండా నిర్లిప్తతగా ఉన్నారు. అంటే రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా మంచి వెసులుబాటును కల్పిస్తూ ఏదైతే గతంలో వాళ్ళకు కూడా పెనాల్టీస్ విధించారో దాంట్లో కూడా 50%ని వెసులుబాటు కల్పించి మొన్న జనవరి 1 1-1-2026 నుంచి 31-3-2026 వరకు ఆ సర్క్యులర్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా ఉపయోగించుకొని అందరూ కూడా క్వార్టర్లీ రిటర్న్స్ క్యూపీఆర్స్ని కూడా ఫైల్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఈ రెండు ప్రధానమైనటువంటి. అదేవిధంగా మా వెంకటరత్నం గారు మెంబర్ గారు చెప్పినట్టు అప్ టు డేట్ ఏవైతే రిజిస్ట్రేషన్ ప్రాపర్గా అప్లికేషను వెబ్సైట్ ద్వారా ఫైల్ చేశారో మ్యాక్సిమం మేము కొత్తగా అపాయింట్ అయినటువంటి మెంబర్స్ కావచ్చు, అందరం కలిసి 48 అవర్స్ లేదా 72, మ్యాక్సిమం 2-3 డేస్కి మించి మా దగ్గర పెండింగ్ ఏమి ఉండట్లేదు. ఇమీడియట్గా అప్రూవల్ ఇస్తూ ఉన్నాం. 4 రకాలుగా వెరిఫై చేసినప్పటికీ కూడా మా డైరెక్టర్ గారు కావచ్చు, చైర్పర్సన్ గారు న్యూ అప్రూవల్స్ ఇమీడియట్గా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అన్నిటిని కూడా సెట్ చేసే ఉన్నాం, బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. రెరా అథారిటీ అంటే ఈరోజు ఔరా అనిపించే విధంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాం, దాంట్లో ఎటువంటి సంకోచం లేదు. ముఖ్యంగా మేము మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేది ఏంటంటే, ఇప్పుడే మా చైర్పర్సన్ గారు ఒక కమిటీని వేసి మా అందరు మెంబర్స్ ఆధ్వర్యంలో గతంలో ఎప్పుడు కూడా రెగ్యులేషన్స్ అనేది రాలా. మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ అంటే ఇండస్ట్రీస్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, వీళ్ళకి తగ్గట్టుగా మేమందరం కూడా ఇప్పటికే ఒక రెగ్యులేషన్స్ని కూడా ఫామ్ చేస్తూ ఉన్నాం. అవి త్వరితగతిన రఫ్ కాపీ రెడీ అవుతూ ఉంది. ఫెయిర్గా బ్రహ్మాండంగా తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి, బిల్డర్స్కి, లేఅవుట్స్ వాళ్ళకి, ఫ్లాట్స్ కొనుగోలుదారులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సబ్మిట్ చేసి అవి అప్రూవల్ అయిన తర్వాత గవర్నర్ గారి ద్వారా అవి కూడా రాజముద్ర ఒక జియో సర్క్యులర్ జియో ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా త్వరలో మా చైర్పర్సన్ గారి గజెటి తప్పకుండా త్వరలో తీసుకురాబోతా ఉన్నాం మా చైర్మన్ గారు శివారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ నూతన సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో అందరూ కూడా హ్యాపీగా ఉండి జీడిపిని అభివృద్ధి చేసే దాంట్లో కూడా మీ యొక్క పాత్ర ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సిఆర్డీఏ పరిధిలో కూడా మీ రేరా పనిచేస్తుందండి అథారిటీ.
అన్ని పరిధుల్లో రాష్ట్రం మొత్తం మీద.
అన్ని పరిధుల్లో సార్, రాష్ట్రం మొత్తం మీద ఇలా పనిచేస్తాం. Thank you, ధన్యవాదాలు.